నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు, మాట్లాడతాం. మేడం నమస్తే.
నమస్తే.
మూడేళ్ల పాటు యావత్ ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి కరోనా మరొక్కసారి తన కోరల్ని విప్పుతోందా అని అనిపిస్తోంది. ఎందుకంటే చాలా ర్యాపిడ్గా కేసెస్ని పెరగటం అనేది చూస్తూ ఉన్నాము. జే వన్ ఒమిక్రాన్ కంటే ఒకంత ఇంకా కాస్త పవర్ఫుల్గా రాబోతోంది. ట్వంటీ వన్ మ్యూటేషన్స్ ఉన్నాయి దీంట్లో అని చెప్తూ ఉన్నారు. సో మరొక్కసారి కర్ణాటక గవర్నమెంట్ అయితే మాస్క్ మాస్కులు వేసుకోవాలని కంపల్సరీ మ్యాండేటరీ చేసింది. అసలు ఆ మాస్కులు లేకపోతే ఆ పరిస్థితి, ఆ లాక్డౌన్ అదంతా భయానకమైనటువంటి పరిస్థితి. చనిపోవటం హృదయ విదారకంగా వాళ్ళని చూడటానికి కూడా అమ్మో తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది. మరొక్కసారి అట్లాంటి పరిస్థితి రాబోతోంది అంటూ వార్తలు రావటం అనేది చాలా భయాన్ని కలిగిస్తోంది. అసలు ఎలా ఉండబోతోంది వచ్చేటటువంటి రానున్న రోజుల్లో అని, what is your analysis ma'am?
అంటే నేను మెడికల్గా నేను పెద్దగా చెప్పలేకపోవచ్చు, కానీ ఒక సోషల్ కంటెస్ట్లో మట్టుకు మనం ఆల్రెడీ మనకి కరోనా ఎలా ఉంటుందో చూపెట్టింది. అంటే ఏ విధమైన జాగ్రత్తలు తీసుకున్నాము, ఎలా ఉన్నాము, ఏంటి అదంతా మనకి అద్దం పట్టింది. అయితే కరోనా ఇంతకుముందు వచ్చిన సందర్భంగా మనందరికీ తెలియజేసిన విషయం ఏంటి అంటే, కొంచెం దూరం పాటించండి, వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోండి, అలాగే బలవర్ధకమైన ఆహారం తీసుకోండి, ఇవన్నీ చెప్పారు. మనము తెలుసో తెలియకో ఒక సురక్షితమైన వాతావరణానికి అలవాటు పడ్డాం చాలామంది. ఈ సురక్షితమైన వాతావరణానికి ఎవరైతే అలవాటు పడ్డారో వాళ్ళకే ఎక్కువ కరోనా వచ్చింది. మనం గమనిస్తే పొలాల్లో పని పాటలు చేసుకునే వాళ్ళకో, కూలీనాలి పనులు చేసుకునే వాళ్ళకో వాళ్ళకి కరోనా రాలా, వచ్చిందేమో
కూలీనాల చేసేవాళ్ళు, బట్ వాళ్ళు స్ట్రాంగ్ దాన్ని ఓవర్కమ్ చేసేసారు. యా కరెక్ట్,
ఓవర్ వాళ్ళు ఎదుర్కోగలిగారు. మనము ఏసీ రూముల్లో ఉంటూ మనదైన ఒక సురక్షిత వాతావరణంలో ఉన్నాము అనే ఒక భ్రమలో మనము వ్యాధి నిరోధక శక్తి లేని వాళ్ళగా తయారయ్యాం.
తయారయ్యాం.
అందుకే చాలామందికి కరోనా వచ్చింది. అంటే ఈ సురక్షితమైన వాతావరణంలో ఉన్న ఉన్నాము అంటే కిటికీలన్నీ మూసుకుని దుమ్ము వస్తే డస్ట్ ఎలర్జీ వస్తుందని, బయటికి వెళ్తే ఏదో అవుతుందని, ఏసీ కారులో గ్లాసులు దించుకోకుండా బయట పొల్యూషన్ అని, అంటే కాలుష్యం ఉంది జాగ్రత్తగా ఉండాలి అని ఇలా అనుకున్న వాళ్ళందరికీ కరోనా ఎక్కువ వచ్చింది. అంటే దీని అర్థం మనము ప్రకృతితోటి ఎవరైతే ప్రత్యక్ష సంబంధం లేకుండా ఉంటారో వాళ్ళందరూ ఈ ఈ కరోనాకి బలయ్యారని చెప్పుకోవచ్చు.
కరెక్ట్.
అందుకోసమే ఇప్పుడు వేరే దేశాల్లో వాళ్ళు కూడా చాలామంది చెప్పింది ఏంటి అంటే, భారతదేశ జనాభాకి అసలు కరోనా అంటూ వస్తే అసలు దేశం దేశం ఏమైపోతుంది, గుట్టలు గుట్టలు శవాలు, అసలు తక్కువ జనాభా ఉన్న మా దేశాల్లోనే ఎలా ఉంటే భారతదేశం పరిస్థితి ఏంటి అని మాట్లాడుకున్నారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటి అంటే, అప్పుడు ఒక సెక్షన్కి అసలు కరోనానే రాలేదు, ఇంకొక సెక్షన్కి వచ్చింది. ఈ వచ్చిన వాళ్ళల్లో ఆస్తులు అమ్మే పెట్టారా, ఇరవై ఐదు లక్షలు పాతికేసి లక్షలు బిల్లులు కట్టి చాలామంది బయటపడ్డారు కరోనాలో నుంచి. ఇప్పుడు డాక్టర్లు వీళ్ళకి సరైన వైద్యం చేశారా చేయలేదా, డబ్బులు పిండారా అనేది వేరే విషయం, కానీ మొత్తానికి జరిగింది ఇది. అప్పుడు అనింది ఏంటి అంటే, అసలు గాలి వెలుతురు చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషికి. ప్రకృతితోటి ప్రత్యక్ష సంబంధం పెట్టుకోండి, ఆ మమేకమై ఉండండి.
మమేకం అయి ఉండాలి.
డి విటమిన్ బాగా కావాలి, డి విటమిన్ పనిచేయాలంటే కాల్షియం ఉండాలి. మనం తీసుకునే ఆహార పదార్థాలు సరిగా లేవు, అందుకే మనం ఇంత బలహీనం అయిపోయాము అని చెప్పినా కానీ అప్పటికప్పుడు మూమెంటరీగా చాలా చిట్కాలు ఇవన్నీ చేశారు. మళ్ళీ అదే పాలిష్డ్ రైస్ తినటము, ఆ మళ్ళీ ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన తిండ్లు తినటము, ఇక మళ్ళీ మనం అనారోగ్యం గురించి పెద్దగా ఆరోగ్యం మీద ఏదో పై పై కబుర్లు చెప్పటమే కానీ ఉంటేనేమో అతి శ్రద్ధ, లేకపోతేనేమో అసలు శ్రద్ధ లేకుండా పోవటం, అనావృష్టిలాగా అయిపోయింది.
యాజ్ యూజువల్. అతివృష్టి అనావృష్టి
ఇప్పుడు మళ్ళీ కరోనా వస్తుంది అని ఒక డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఈ పరిస్థితిలో చేయాల్సింది ఏంటి అనేది అనుకుంటే మరీ మితిమీరి భయపడడం అవసరం లేదు. ఎందుకు అంటే కరోనా అనేది ఇది మన జాతిని విడిచిపెట్టదు, ఉంటుంది అంతే.
పెట్టదు, ఉంటుందంతే, అది
అది అది ఒక కలరా లాగానో మలేరియా లాగానో లేకపోతే టైఫాయిడ్ లాగానో అలా ఉంటుంది.
మలేరియాలో.
దాంతో మనం సహజీవనం చేయవలసిందే. కాకపోతే ఏంటి అంటే ఎవరికైనా ఇప్పుడు మనకి జలుబు ఉందనుకోండి, జలుబు ఉంటే మనం దూరంగా పారిపోం కదా, ఏమవుతుంది, వస్తే జలుబు వస్తుంది అని అనుకుంటాం. ఇప్పుడు ఇంకా మనకేంటి అంటే తుమ్మొస్తే బహిరంగ ప్రదేశాల్లో తుమ్మకూడదు అనేది చాలామందికి తెలియదు, ఉమ్మొస్తే బహిరంగ ప్రదేశాల్లో ఉమ్మేయకూడదు అని కూడా తెలియదు. ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎంతో కొంత ఆరోగ్యం మనకెంత అవసరమో మన పక్క వాళ్ళకు కూడా అంతే అవసరము అనే ఒక సూత్రం తెలుసుకుంటే కరోనా నేర్పించింది.
నేర్పించింది కరోనా.
కానీ మరి ఇప్పుడు దాన్ని ఎంతవరకు పాటిస్తారు అనేది చూడాలి.
యా యా
అంటే ఈ వ్యక్తిగత శుభ్రత దగ్గర నుంచి ఎవరికైనా కరోనా ఉంది అంటే మనమేం జాగ్రత్తలు తీసుకోవాలి, కరోనా ఉన్న వాళ్ళు వేరే వాళ్ళకి అంటించకుండా ఉండటానికి ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని విషయంలో ఒక అవగాహన అయితే అవసరం. మీకు జలుబు చేసింది, ఒక్క రెండు రోజులు ఇంట్లోంచి బయటికి రాకపోతే కొంపలేం అంటుకోవు. మీరు ఆ జలుబుని తగ్గించుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తారా, లేకపోతే మీకు తెలిసిన చిట్కా వైద్యాలు చేసుకుంటారా, ఏదైనా కానీ అలా అలా చేసుకొని మిమ్మల్ని మీరు రక్షించుకోండి, పక్క వాళ్ళని రక్షించండి అనే ఒక సూత్రం మీద మీరు ఉంటే గనక ఇప్పుడు వచ్చిన కరోనా ఏదో చాలా చేస్తుంది అని అనుకోక్కర్లేదు. పైగా వ్యూ ఊపిరితిత్తులు బలహీనంగా ఉన్నవాళ్ళు కానీ, ఆస్మా వంటి రోగాలు ఉన్నవాళ్ళు కానీ, ఈ ఆయా అది ఆస్మా అంటే ఆయాసం కదా, ఇట్లాంటి వాళ్ళు ఇంకొంచెం అప్రమత్తంగా ఉండాలి.
ఆయాసం.
ఇప్పుడు ఇది అసలే చలికాలం, ఈ చలికాలంలో జలుబు వచ్చింది అంటే తగ్గడం చాలా కష్టం.
అవును.
అందుకని కొంచెము వేడి వాతావరణాన్ని పెట్టుకోవడము, పొద్దున్నే మంచులోకి వెళ్లకుండా ఉండటం, ఇట్లాంటి ఒక చిన్న చిన్న విషయాలు. పైగా మనకు తెలిసిందే కదా అల్లము ఇట్లాంటివి ఎక్కువ వాడుకోవడము, ఇట్లా చేస్తూ కొంచెం మనం ఒక ఒక ఎరుకతో ఉంటే గనక ఇది పెద్ద విషయం కాదు. దీన్ని తలుచుకుని ఇప్పుడు అందరూ భయపడిపోయి కేరళ లాక్డౌన్ వచ్చేస్తే అలాంటి పరిస్థితులు అయితే ఉండవు ఖచ్చితంగా.
లాక్డౌన్ వచ్చేస్తుందేమో,
కేరళలో చనిపోయారు అని చనిపోయారు అంటే Kerala
చనిపోయారు. వాళ్ళకి already pre existing diseases ఉంటాయి, ఇది డయాబెటిక్ అనో లేకపోతే ఇంకోటో ఇంకోటో
అది కోమార్బిడ్ అంటారు కదా, అంటే ఓ రెండు మూడు రకాల జబ్బులు ఉన్న వాళ్ళకి రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది.
ఉన్న ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. యా,
అట్లాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడము, అంటే ఒక ముందే డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, ఇలాంటివి చేసుకొని కొంచెం జాగ్రత్త తీసుకుంటే ఇది మన అప్పుడంత ప్రాణాంతకమైన విషయం అయితే కాదు అనేది వాస్తవం.
రైట్.
ఈ వాస్తవాన్ని నమ్మండి, అంతేగాని వదంతులు నమ్మడం కానీ వాటితోటి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆవిడ కేరళ ఆవిడ కూడా మాథ్యూస్ అనుకుంటా హెల్త్ మినిస్టర్, ఆవిడ కూడా ఏం స్టేట్మెంట్ ఇచ్చారంటే ఐదుగురు చనిపోయారు అంటే వాళ్ళకి చాలా రకరకాల జబ్బులు కూడి ఉన్నాయి కాబట్టి తట్టుకోలేక చనిపోయారు తప్పితే కేవలం కరోనాతో కాదు వాళ్ళు చనిపోయింది, అందుకని మీరు ఎవరు భయపడొద్దు అని చెప్తున్నారు. అలాగే కర్ణాటక వాళ్ళు మాస్కులు పెట్టుకోమన్నారు అంటే ముందు జాగ్రత్తగా పెట్టుకోమన్నారు, మనం కూడా పెట్టుకోవచ్చు ఇప్పుడు, కాకపోతే కొంచెం అసౌకర్యంగా ఉంటుంది. సరే, ఏది ఏమైనా
We are done with mask అనే పరిస్థితి.
అంటే మన ప్రాణం కంటే ఏది గొప్పది కాదు, మన పక్క వాళ్ళ ప్రాణం కంటే ఏది గొప్పది కాదు అనుకుంటే సందర్భం వస్తే అవసరమైతే అవి పాటించాల్సిందే.
కరెక్ట్ కరెక్ట్ వేసుకోవాలి. అంటే వాడి వాడి వెకసైపోయి ఆ గాలి పీల్చుకునేటటువంటి పరిస్థితి లేక, అంటే ఖచ్చితంగా మీరు అన్నట్టుగా నేర్పించింది, చాలా విషయాలు నేర్పించింది.
అవును అవును,
మనిషి అనేవాడు పక్క సంఘజీవి మనిషి, ఎవడైనా కనిపించకపోతే మనం ఎంత డిప్రెస్ అయిపోతాం అనేది మనకి నేర్పించింది డెఫినెట్గా. బట్ అంతలా క్లాసెస్ చాలు, ఇంక మళ్ళీ మళ్ళీ నేర్పించాల్సిన అవసరం లేదు,
అమ్మో ఇంకొద్దు, చాలు, ఇంకా చాలు.
ఇంకా చాలు. రైట్. అయితే ఇదివరకటి పరిస్థితి రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ thank you madam, నమస్తే.
Thank you.